So next street food లో మన దగ్గర అయితే మాక్టైల్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయని అంటున్నారు. మాక్టైల్స్ లో ఎన్ని రకాలు ఉన్నాయి, ఏ ఫ్లేవర్స్ ఉన్నాయో వారి మాటల్లో తెలుసుకుందాం. నమస్తే, मॉकटेल्स में क्या क्या फ्लेवर्स है?
नमस्ते मैडम। मॉकटेल्स में ग्रीन एप्पल है, ब्लू मिंट है और वो ब्लू मिंट और ग्रीन एप्पल है, स्ट्रॉबेरी है, ब्लैक करेंट है, लेमन आइस टी है, लेमन टी है,
हम्म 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 ఓ బాత్ హై, చాలా అంటే చాలా ఎక్కువ ఉన్నాయి. సో మంచి colour colour which colour do you want అని పిల్లలకి ఆడుకుంటూ ఇలా కలర్ కలర్ చూస్తుంటే ఇంకెక్కువ ఇంట్రెస్ట్ వస్తుంటది తాగాలని లేదా కొనుక్కోవాలని. సో ఇంత మంచి అట్రాక్టివ్ కలర్స్ లో అయితే వీళ్ళు ఇస్తున్నారు. సో మనం చూస్ చేసుకున్న కలర్ అయితే బ్లూ కలర్. బ్లూ కలర్ బోలే క్యా high?
Blue gross blue mint.
Blue blue mint.
हाँ
Okay, so మన కోసం మన ఆడియన్స్ కోసం బ్లూ మింట్ ని అయితే తయారు చేయమని చెప్తాము. సో हमारा ऑडियंस के लिए आप ब्लू मिंट बना सकते हैं?
हाँ फेमस है, हाँ बना सकते हो।
ये फेमस भी है?
हाँ फेमस भी है ब्लू मिंट।
ఓకే, సో చాలా ఫేమస్ కూడా అంట. మనం అనుకోకుండా కలర్స్ చూసేసరికి అందులో బ్లూ కలర్ మనకి బాగా నచ్చేసింది. సో దాని తయారీ ఏ విధంగా ఉంటుందో చూద్దాం. సో ఈ గ్లాస్ లో అయితే మనకి బ్లూ మింట్ అయితే రెడీ చేసిస్తారు. సో ఎవరికైనా పార్సిల్స్ కావాలి అనుకుంటే ఇలా పార్సిల్ కూడా చేస్తారు. అండ్ పక్కనే స్టాల్స్ కి పక్కనే మనకి ఫుడ్ కోర్ట్ ఏరియా కూడా ఉంది. హ్యాపీగా ఫ్యామిలీ ఫ్రెండ్స్ తో వచ్చి పీస్ఫుల్ గా ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా తినేయొచ్చు, తాగేయచ్చు. So ready?
Ready.
Okay, आपकी नाम क्या है भैया?
Mohammed Rao.
Mohammad Rao.
Yes.
Rao, Mohammad Rao. Okay
Glass ice cube लेमन लेमन हाँ
okay, మంచి స్క్వీజ్ చేసి లెమన్ उसमें डालना है। ओके, क्या डालना है आप?
लेमन
लेमन और
और ice cube.
Ice cube. Ice cube किधर है?
आप हाँ अब मैं ले लेता हूँ।
Okay, ice cubes. Okay
Yes
done. ఏం లేదండి, నిమ్మకాయ హాఫ్ లెమన్ ని స్క్వీజ్ చేశారు, లెమన్ కూడా వేసేసారు, అందులో టూ ఐస్ క్యూబ్స్ వేసారు, బ్లూ మింట్.
यस.
इतना डाले तो इधर तक आ जाता।
हाँ
Okay,
soda.
soda. Okay,
Yes यस.
mix करना है। आहा, चिल्लो, आपका पसंद का मॉकटेल्स के <laughs> ఆయన ఇష్టంగా మనకి తాగిపిస్తున్నారంట.
मेरा पसंद का ही आपको पसंद पिला रहा हूँ ये।
సో రెడీ హోగా?
यस, स्ट्रॉ देना है खाली।
ఓకే, సో ఏం లేదండి, తన ఫేవరెట్ ని మన ఫేవరెట్ చేసేసారు. సో ఉస్కా ఫేవరెట్ మొహమ్మద్ రావు కా మొహమ్మద్ రావు కా ఫేమస్ బ్లూ మింట్ నేను ట్రై చేస్తున్నాను.
यस, ब्लू मोहम्मद राव।
సో ఎలా ఉండబోతుంది, కైసా లగ్తా హై దేఖ్నే మే భయ్యా?
आप पी के बोल दो, आप देखने में भी अच्छा है, पीने में भी अच्छा है। आप देख पी के आपके फॉलोअर्स को बोलिए ज़रा लोकेशन का।
ఆహా, మంచి కాన్ఫిడెంట్ గా చెప్తున్నాడు, తాగి చెప్పండి ఆ తర్వాతనే మాట్లాడండి అని అంటున్నారు. సో అలా అన్నప్పుడు మనం తాగకుండా ఉంటామా? ఖచ్చితంగా ట్రై చేసేద్దాం.
అలా ఎక్స్ప్రెషన్ ఇచ్చా ఏమంటాడా అని, కానీ ఏమనలే. అంటే ఆయన కాన్ఫిడెంట్ లెవెల్ అలా ఉంది, మరి బాగుంది. కానీ అలా ఇస్తే ఏమనుకుంటాడు, తెలుగు అర్థం కావట్లేదు కదా.
తెలుగు नहीं, हिंदी बोलो।
అమ్మో అర్థమవుతుంది. మే బోలీతి ఏ ఓకే బాగుంది బాగుంది బోలోతో.
अच्छा है।
అరే హిందీ రాదన్నాడు, మంచిగా తెలుగు వచ్చు హిందీ వచ్చు, బా కొంచెం కొంచెం కాదు మంచిగా వచ్చు, మంచిగా ఉంది.
కొంచెం కొంచెం వస్తా మేడం నాకు. ఓకే.
అండ్ కాన్ఫిడెంట్ గా ఆయనకు నచ్చిన రావ్ కి నచ్చిన డ్రింక్ ఇది బ్లూ మింట్, ఖచ్చితంగా ట్రై చేయాలని అంత కాన్ఫిడెంట్ గా అంత బల్ల గుద్ది మరి చెప్తున్నాడు. ఈ షాప్కి వచ్చి ట్రై చేయకుండా అస్సలు వెళ్ళకండి. సో చాలా అంటే చాలా బాగుంది సమ్మర్ స్పెషల్ డ్రింక్స్ లో.